మరి వారి యొక్క విశ్రాంతి పూర్తిగా పదవీ విరమణ పొందిన తర్వాత వారి యొక్క ఫుల్ టైంని మరి సమాజానికి కేటాయిస్తే చాలా బాగుంటుంది. అంతేకాదు మరి వారు కూడా మరింత ముందుకు వెళ్ళాలంటే మరి వారు ఒక ప్రజా ప్రతినిధిగా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా విస్తృతమైనటువంటి మరి సేవలు అందించవచ్చు అని చెప్పి ఆలోచన కూడా మరి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది అనేక బీసీ కులాల వాళ్ళని కనుక చూస్తుంటే ఎంతోమంది మరి ప్రముఖులు ఇక్కడ రావడం జరిగింది. వారందరూ కూడా ఎంతో చక్కటి మరి నెహ్రూ గురించి మరి వారి బోధన మనం చూస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో నెహ్రూ గారి సేవలు కేవలం గౌడ సంఘానికి మాత్రమే కాదు, అనేక బీసీ సంఘాలకు మాత్రమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికి వారి సేవలు కొనసాగించాలని చెప్పి కోరుతూ ఆ విధమైనటువంటి ఆశీస్సులు, శుభాశీస్సులు, మరి ఆ విధమైనటువంటి ఆరోగ్యం ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి నెహ్రూ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి శ్రీమతి విజయ్ కుమార్ గారు కూడా, సిస్టర్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. Thank you అన్నారు. చివరగా నేటి కర్త కర్మ క్రియ మా నెహ్రూ అని నేను మాట్లాడుతుగా కోరుచున్నాను.